जय जय जोहार सोला लाल कोना नमस्कार जय जय जोहार जय जय माघिया जय जय माघिया जय जय पादका जय जोहार जय जय जोहार जय जोहार जय जय जोहार जय माघिया जय जय माघिया राजैक्य दा नमस्कार नमस्कार

విష్ణు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనగరణ వర్గాలకు అండగా ముఖ్యంగా మాదికులకి అదేవిధంగా దివ్యాంగులకి మందాకృష్ణ గారి పోరాట స్ఫూర్తి ఎందుకంటే గతంలో సుందర సమరయోధులు కానీ లేదంటే ఈ ప్రపంచంలో జరిగిన యుద్ధాల గురించి కానీ మనం తెలుసుకున్నాం చూడలే కానీ ఈరోజు అన్నగారి ప్రత్యక్ష పోరాటం ఏ విధంగా ఉంది ఆ పోరాటాల ద్వారా ఏ విధమైనటువంటి విజయాలు ఈ రాష్ట్రంలో నమోదు కాబడ్డాయి దాంతో పాటుగా ఏ విధంగా సంక్షేమం వచ్చింది ఎందుకంటే మన అందరం చూస్తూ ఉన్న ఆరోగ్యశ్రీ కానీ దివ్యాంగుల విషయంలో కానీ ఓపెన్ హార్ట్ సర్జరీస్ కానీ అదేవిధంగా ఈరోజు వర్గీకరణ విషయంలో ప్రత్యేకంగా అన్నగారి కృషి ఏ విధంగా ఉంది ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా ఆయన ఎప్పుడు కూడా ఎంపీగానో లేకపోతే ఎమ్మెల్సీగానో లేకపోతే మంత్రిగానో ఆయన కోరుకోలేదు ఆయన కోరుకుంది మాదిగల అభ్యున్నతి దాంతోపాటుగా ఈ దే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల అభ్యున్నతి ఆయన కోరుకొని ఈరోజు విజయం సాధించారు కేవలం అన్నగారి పద్మశ్రీ వచ్చింది కృతజ్ఞతలు తెలియజేయడం కోసం నేను ఆహ్వానించాను దీనిలో ఎటువంటి రాజకీయం కానీ ఇంకోటి కానీ ఏమీ లేదు అన్నగారు పద్మశ్రీ వచ్చిన తర్వాత నా ఇంట్లో అడుగు పెట్టాలని చాలా రోజుల నుంచి అడిగాను ఆయన ఏదైతే ప్రధాన తీసుకున్న తర్వాత బహుమతి ప్రధానం అయిన తర్వాత వస్తానని చెప్పారు ఈరోజు వచ్చినందుకు అన్నగారి నా కుటుంబం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు వారి స్ఫూర్తి అనేది ఎందుకంటే నిరంతరాయంగా ఈరోజు చెప్పాలంటే జగ్జీవన్ రావు గారు అంబేద్కర్ గారిని ఎలా చెప్పుకుంటామో చరిత్రలో మందాకృష్ణ మాదిగా అనే ఒక వ్యక్తి మాదిగుల యొక్క ఆత్మగౌరవానికి మాదిగానే పదం పలకన రోజుల్లో కూడా పెట్టుకొని చేసినటువంటి పరిస్థితిని ఒకసారి చూస్తే వారి ప్రత్యేక అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తాను చంద్రబాబు నాయుడు గారి పాలనలో పెన్షన్స్ రావడం జరిగింది ఆ సమయంలో అన్నగారిని చర్చించిన తర్వాత నేను మంత్రిగా ఉన్నప్పుడు వారి డైరెక్షన్ మేరకే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి అన్ని కూడా డాక్యుమెంటేషన్ అంతా చేసి చర్మకారులకి డబ్బు కళాకారులకి చెప్పులు కుట్టే వాళ్ళకి ముగ్గురికి కూడా పెన్షన్లు ఇవ్వడం అనేది కృష్ణ గారి యొక్క ఆశీస్సులతోనే జరిగింది ఆంధ్రప్రదేశ్ లో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మొదటిసారి ఎస్సీ కమిషన్ చైర్మన్ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన రాష్ట్ర మాజీ మంత్రివర్యులు ఇటు జాతికి తనకు ఒక గుర్తింపు గౌరవం తీసుకొచ్చిన పార్టీకి ఎప్పటికీ కృతజ్ఞత ఉంటూ వస్తున్నా ఆయనను ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నా ఆయనను అవమానించే వాళ్ళు ఉన్నా పార్టీని అధినేతనే నమ్ముకొని ముందుకు సాగిన అవకాశాలు వచ్చినా రాకపోయినా చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకోవడం వల్ల మొదటిసారి ఎస్సీ కమిషన్ చైర్మన్ మా మాజీ వర్యులు మాదిగ సామాజిక సంబంధించిన జవహర్ గారికి రావడం మాదిగ జాతి మొదటిసారి ఈ గౌరవం దక్కినట్టుగా భావించుకుంటుంది ఇది వాస్తవం దళితుల్లో యాభై తొమ్మిది కులాలు ఉన్నప్పటికీ రెండు ప్రధాన కులాల్లో ఒకరు అవకాశం పొందిన కులాలుగా ఒకరు అవకాశం దక్కని కులాలుగా చరిత్రలో నమోదైపోయింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొదలుకొని ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ వరకు ఇప్పటికీ ఎస్సీ కమిషన్ చైర్మన్గా నలుగురు నియమించబడితే ఆ నలుగురిలో ఒక్కరు కూడా మాదిగా సామాజికవర్గానికి సంబంధించిన వాళ్ళు లేరు గతంలో జస్టిస్ కున్నయ్య మా సోదర సామర్థిక సంబంధించిన వ్యక్తి అదే సమయంలో నాగార్జున మాదిక సామర్థిక సంబంధించిన వ్యక్తి మాల సామర్థిక సంబంధించిన వ్యక్తి అదే సమయంలో కారం శివాజీ మాల సామాజిక నుంచి వ్యక్తి మొన్నటికి మొన్న గవర్నమెంట్లో విక్టర్ పాల్ విక్టర్ ప్రసాద్ మాల సమాజం నుంచి అంటే దళితుల మీద దాడులు జరుగుతున్నాయి ఆ దాడులు నివారించే దిశగా కమిషన్ ఉండాలని చెప్పి ఆ కమిషన్ సూచనలను నిర్దిష్టంగా అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం నియమిస్తే దళితుల్లో ఇప్పటి వరకు ఒకే సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు నియమించుకుంటూ రావడం జరిగింది ఆ విషయంలో మాదిగలు ఆవేదన ఉండేది ఆ విషయంలో మాదిగల ఆవేదన పలు సందర్భాల్లో ప్రభుత్వాల దృష్టికి తీసుకురావడం కూడా జరిగింది ఎట్టకేలకు ఎట్టకేలకు గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని గుర్తించాడు నిజమే ఇప్పటికీ ఎస్సీ కమిషన్ చైర్మన్ స్థాయిలో ఏ ప్రభుత్వం నియమించినప్పటికీ అక్కడ ఒకే సామాజిక వర్గం సంబంధం వ్యక్తులకే రావడం అనేది తను గుర్తించి ఈసారి అలా కాకుండా ఖచ్చితంగా మాదిగ సామాజిక వర్గానికే ఈ ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇస్తామని చెప్పి గతంలో పలు సందర్భాల్లో మాతో జరిగిన చర్చల్లో నిర్దిష్టంగా చెప్పడం కూడా జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి ఆ ఇచ్చిన మాటకు కట్టుబడి కొంతమంది ఈసారి కూడా మాలా సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళకే కమిషన్ చైర్మన్ ఇవ్వాలని చెప్పి పట్టుబడినప్పటికీ ఆయన నోటీసులో ఆ విషయం ఉన్నప్పటికీ ఒకటి ఇప్పటి వరకు గుర్తింపులోకి రాని కులంగా మాదిగలు ఉన్నారు ఆ విషయంలో రెండు మొన్నటి గెలుపులో మాదిగలు నాకు ప్రధాన పాత్ర పోషించారు ఆయన ఉపన్యాసంలోనే చాలా సందర్భాలు చెప్పాడు ఈరోజు ఎన్నికల సమయంలో జరుగుతున్న సంగ్రామంలో టీడీపీ బీజేపీ జనసేన కూటమిలో నాలుగో ఒక బలమైన సంఘంగా ఎంఆర్పిఎస్ కూటమి గెలుపు కోసం సమానంగా కష్టపడుతుందని చెప్పి చాలా సందర్భాల్లో తను బహిరంగ ప్రకటన చేయడం జరిగింది కాబట్టి ఆ విషయాన్ని తను గుర్తించుకున్నాడు ఇంతవరకు మాదిగలకు అవకాశం రాలేదనే విషయం కూడా గ్రహించాడు తనకు అండగున్న వాళ్ళకు నేను అండగా ఉండడం బాధ్యతగా భావించుకున్నాడు అది ఇచ్చేటప్పుడు ఎవరిని గుర్తించాలనే సమస్య వచ్చినప్పుడు పార్టీకి లాయల్టీ ఇవ్వరు దళితుల పట్ల ఖచ్చితంగా సమస్య వస్తే దళితుల పక్షాన్ని నిలబడి న్యాయం కోసం నిలబడటం లేవరు అవకాశం వచ్చినా అవకాశం రాకపోయినా నమ్ముకున్నది ఎవరు అని చెప్పి ఆయనకైనా విశ్లేషించుకున్నప్పుడు ఆయనకైనా విశ్లేషించుకున్నప్పుడు బాబుగారు విశ్లేషించుకున్నప్పుడు ఈ ఎస్సీ కమిషన్ చైర్మన్కు ఖచ్చితంగా మాజీ మంత్రివర్యులు జవహర్ అయితేనే కరెక్టు మాదిగా సామాజిక వర్గానికి సంబంధించిన ఆ ప్రాతినిధ్యం ఇవ్వడంలో ఇటు దళితులను ఇటు పార్టీని ఎక్కడ కూడా లోటు లేకుండా చూస్తాడనే ఒక నమ్మకంతో ఆ అవకాశం నా సోదరికి ఇవ్వడం జరిగింది గత దశాబ్దాలుగా ఈ కమిషన్ చైర్మన్ పది మాదిగలకు రావాలని కోరుకున్న మాల్లం కాబట్టి మొదటిసారి మా సోదరికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఫోన్లోనే మేము పలకరించి అభినందనలు కూడా చెప్పడం జరిగింది కానీ ఇంటికి అభినందించాలి దానివల్ల ప్రభుత్వం కూడా ఖచ్చితంగా మరింత సానుకూలంగా జాతి పట్ల ఉంటుందనే అంశంతో ఈరోజు మా సోదరుని దగ్గరికి వచ్చి ఇవాళ అభినందించడం జరిగింది అందుకు చాలా సంతోషంగా ఉన్నది చాలా గర్వంగా ఉన్నది ఆయన నిబద్ధత ఏందో అందరికీ తెలుసు ఇటు పార్టీని ఏనాడు కంటికి రెప్పలా కాపాడుకునే ప్రయత్నం చేశాడు ఆయనకు ఇబ్బందులు వచ్చినా ఆయనకు అంతర్గతంగా కొన్ని ఇబ్బందులు ఎదురైనా పార్టీకి అధినేతకు మాత్రమే కట్టుబడి ఉండి తన సేవలు అందించాడు జాతికి వీలైన సమయంలో ప్రతి సందర్భంలో జాతి పక్షాన్ని నిలబడ్డాడు కాబట్టి ఆయనకు రావడం చాలా సంతోషంగా ఉన్నది గౌరవంగా ఉన్నదనే విషయం కూడా నేను స్పష్టం చేస్తాను నాయుడు తీసుకొని